Hi hello welcome back to JAYA'S food. ఈరోజు మీకు చూపించబోయే వంటకం వచ్చేసి గుత్తి వంకాయ స్పెషల్ కర్రీ అండి. ఈ గుత్తి వంకాయ కర్రీని మనం చాలాసార్లు చేసుకోవాలనుకుంటాం, కానీ ప్రాసెస్ చాలా పెద్దదని చెప్పేసి స్కిప్ చేస్తూ ఉంటాం. అలా ఏం కాకుండా సింపుల్ మెథడ్లో చాలా టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నానండి. పిన్ టు పిన్ చెప్తాను, మసాలాలు ఎలా యాడ్ చేసుకోవాలని. వీడియోని క్లియర్గా ఎండ్ వరకు చూడండి. ముందుగా మనం ఈ కర్రీ కావాల్సిన వంకాయలు అయితే తీసుకొని వీటిని బాగా క్లీన్ చేసుకుందాం. వీటిని బాగా క్లీన్ చేసుకున్నాక వీటిని మిడిల్లో కట్ చేసుకోవాలన్నమాట. నాలుగు భాగాలుగా ఇలా నేను చూపించే విధంగా ఇలా వచ్చే విధంగా కూడా మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లో తీసుకొని సాల్ట్ యాడ్ చేసి ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. ఒక బౌల్లో చింతపండు తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకుందాం ఈ కర్రీ కోసం. ఈ కర్రీ కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అవ్వగానే ఇందులోకి వేరుశనగ పప్పు యాడ్ చేసుకొని లైట్గా వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వగానే ఇందులో ఒక నాలుగు జీడిపప్పు ముక్కలు, ఒక రెండు చెక్క ముక్క, అలాగే రెండు యాలకులు, నాలుగు లవంగాలు, అదేవిధంగా ఎండు కొబ్బరి ముక్కలు ఇలా యాడ్ చేసుకొని లైట్గా వేగేంత వరకు కూడా ఫ్రై చేసుకొని ఇందులోనే ఒక కప్పు నువ్వులు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు యాడ్ చేసుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇందులోనే ఒక రెబ్బ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఈ మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అదేవిధంగా ఒక టీ స్పూన్ కారము, ఒక half teaspoon garam masala add చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, అదేవిధంగా పుదీనా కూడా యాడ్ చేసుకొని పైన మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ యాడ్ చేసుకొని మరీ మెత్తగా పేస్ట్లో ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ మసాలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ మసాలాని ఈ వంకాయల్లోకి మనం అప్లై చేద్దాం అన్నమాట. నేను చూ చూపించే విధంగా ఇలా అప్లై చేసుకోండి. మిడిల్లో మనం ఇలా అప్లై చేసుకున్నామంటే నాలుగు వైపులా కూడా మసాలా అనేది బాగా పడుతుందన్నమాట. ఇలా అప్లై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి.
కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాం. కర్రీకి సరిపడా ఒక బాండిల్ అయితే పెట్టుకొని ఇందులోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కరివేపాకు, అలాగే కట్ చేసినటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని లైట్గా వేగేంత వరకు కూడా, మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని, అదేవిధంగా మనకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఇలా ఆనియన్స్ అన్నీ కూడా కలర్ చేంజ్ అయ్యే విధంగా కూడా మనకి ఫ్రై కావాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగానే మసాలా పట్టి ప్రిపేర్ చేసుకున్న వంకాయలన్నీ కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకుంటూ గరిటెతోటి మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు పైన ప్లేట్ పెట్టి ఒక పది నిమిషాల పాటు ఇవి ఉడికేలాగా మనం ఉడికించుకుందాం. పది నిమిషాలు అయితే అయిపోయింది. చూద్దాం మూత తీసి. చూసారా, ఇవి బాగా ఉడికిన తర్వాత గరిటెతోటి ఇంకో వైపుకి మనం తిప్పుకుందాం. ఇలా తిప్పుకున్న తర్వాత ముందుగానే కొంచెం మసాలా అనేది పక్కన ఉంచుకోవాలి. ఆ మసాలాని ఇప్పుడు ఈ కర్రీలోకి ఉడికిన తర్వాత వంకాయలు ఇలా యాడ్ చేసుకోవాలి. మసాలా యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టినటువంటి చింతపండు రసాన్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఈ చింతపండు రసంతో పాటు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు గరిటెతోటి ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా అడ్జస్ట్ చేసుకొని పైన ప్లేట్ పెట్టి కాసేపు వెయిట్ చేద్దాం. మనం మధ్య మధ్యలో ఉప్పు కారం కూడా ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. మనకి ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది, మీరే చూడండి. ఇలా కర్రీ రెడీ అయిపోయిన తర్వాత ఇందులోకి పైన కొత్తిమీర అనేది మనం యాడ్ చేసుకుందాం. కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఫైనల్గా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అంతే అండి, చాలా ఈజీ మెథడ్లో మంచి రుచికరమైన గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. గ్రేవీ గ్రేవీగా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, చాలా బాగుంటుంది. ఈ గుత్తి వంకాయ కర్రీని మనం వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటుంటే ఆ రుచే వేరు, ఆ అనుభూతి కూడా చాలా బాగుంటుంది. ఓకే అండి, వెళ్ళే ముందు ఒక లైక్ అయితే కొట్టండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.